నమస్తే, welcome to meta news. రాజకీయాల్లో వారసుల హడావుడి మామూలుగా ఉండదు. సాధారణంగా కొంతమంది నేతలు తమ తదనంతరం తమ వారసుల్ని రాజకీయాల్లోకి తీసుకొస్తారు. అక్కినేని నాగేశ్వరరావు ఇద్దరు ఇద్దరే సినిమాలో ఒక పాట ఉంటుంది, అది ఎవర్ గ్రీన్ సాంగ్. ఓనమాలు నేర్పాలని అనుకున్నా కన్నా అందనంత ఎత్తుకు ఎదిగిన నేను చూస్తున్నా నాన్న. ఈ పాట ఇప్పుడు వైసీపీ నేతల కొడుకుల విషయంలో బాగా కనెక్ట్ అవుతుంది. ఐదేళ్ల జగన్ పాలనలో కొంతమంది నేతల కొడుకులు రాజకీయాల్లో అవినీతి అక్రమాలకు వారసులుగా మారారు. సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవరెడ్డి, బొత్స సత్యనారాయణ కొడుకు సందీప్, మాజీ మంత్రి విశ్వరూప్ కొడుకు శ్రీకాంత్, కారుమూరి నాగేశ్వరరావు కొడుకు కారుమూరి సునీల్, పేర్నాని కొడుకు కిట్టు, పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు అభినయ్ రెడ్డి. వీళ్ళంతా చాలదన్నట్టుగా మాజీ ఏఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి కొడుకు కార్తీక్ రెడ్డి అక్రమంగా మైనింగ్ లీజుకు తీసుకుని తానేం తక్కువ తినలేదని నిరూపించాడు. ఏ నేత కొడుకును చూసినా వారి చరిత్ర అంతా వివాదాస్పదం. జగన్ ఓడిపోయాక అధికారంలో ఉండగా వారు చేసిన ఆగడాలు, అవినీతి లీలలు ఇప్పుడు బయటపడుతున్నాయి. ఈసారి ఏపీలో మాత్రం కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు తమ వారసుల్ని రంగంలోకి దింపి రాంగ్ స్టెప్ వేశారు. తమకు టికెట్ రాకపోయినా తమ వారసులను రాజకీయాల్లోకి దింపి వారిని గెలిపించుకోవాలని వారు చేసిన ప్రయత్నాలన్నీ అట్టర్ఫ్లాప్ అయ్యాయి. ఎన్నికల్లో వైసీపీ నేతల వారసులు ఓటమి పాలయ్యారు. తొలిసారి ఎన్నికల బరిలో నిలిచిన వారు కూటమి సునామీలో కొట్టుకుపోయారు. తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు అభినయ్ రెడ్డి, చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి, బందర్లో పేర్నాని కొడుకు పేర్ని కృష్ణమూర్తిని ఓటర్లు తిరస్కరించారు. సజ్జల ఆయన కొడుకు భార్గవరెడ్డికి కష్టాలు తప్పని చెప్తున్నారు. వైవి సుబ్బారెడ్డి మాటకు వస్తే లడ్డూ కల్తీ వ్యవహారంలో ఆయన పైన ఆరోపణలున్నాయి. ఇవి చాలా అన్నట్టుగా ఆయన కొడుకు విక్రాంత్ రెడ్డిపై కాకినాడ పోర్టు మార్పిడి వ్యవహారంలో పీకల్లోతు కేసులున్నాయి.
ఈడీ కూడా వైవి పుత్రరత్నం పైన దృష్టి పెట్టింది. అంటే తండ్రి కొడుకులు ఇద్దరికీ కష్టాలు తప్పవనే సంకేతాలు బలంగా ఉన్నాయి. వైసీపీ చిత్రగుప్తుడిగా విజయసాయిరెడ్డిని రాజకీయ నేతలు వర్ణిస్తుంటారు. ఆయన కొడుకుకు లేరు కానీ ఆయన తన అల్లుడు శరత్ చంద్రారెడ్డి కోసం ఏదైనా చేసేస్తారు. కూతురుపై కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే నేతల లెక్కలు చిట్టాపద్దులన్నీ ఆయనకే తెలుసునని తరచూ చెప్తూ ఉంటారు. కాకినాడ పోర్టు వ్యవహారంలో ఆయన చెయ్యి ఉన్నట్లుగా అధికారులు బలంగా నమ్ముతున్నారు. అంతేకాదు, ఈడీ దగ్గరికి వెళ్లి పొంతనలేని సమాధానాలు చెప్పి వచ్చారు. సోషల్ మీడియాలో అసభ్యకర రాతల విషయంలో సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు భార్గవరెడ్డికి ఇబ్బందులు తప్పవంటున్నారు. ముందస్తు బెయిల్ కోసం కోర్టులు చుట్టూ తిరుగుతున్నాడు. ఎన్నికల తర్వాత ఈ వారసులు చేసిన నేరాలు ఘోరాలు అన్నీ ఇన్ని కావు. ఎవరైనా తమ తండ్రుల నుంచి మంచి వారసత్వాన్ని పొందాలని భావిస్తారు. కానీ వైసీపీ నేతలు మాత్రం తమ తండ్రులనే అనుకరించారు, వివాదాలకు వారసులయ్యారు. అందులో ముఖ్యంగా చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి ఒకరు. విదేశాల్లో చదువుకుని వచ్చినా తన తండ్రిలాగే తయారయ్యాడనే విమర్శలు కూడా మూటకట్టుకున్నాడు. తండ్రి ఎర్రచందనం, కోళ్ల ఫారాలు, దొంగ ఓట్లు, దొంగ నోట్లు, భూదందాలతో అతి స్వల్ప కాలంలోనే వేల కోట్ల సామ్రాజ్యానికి అధిపతయ్యారు. తన తండ్రిలాగే తాను కూడా రాజకీయాల్లో దాడులకు దిగాడు మోహిత్ రెడ్డి. చంద్రగిరి TDP అభ్యర్థి పులవర్తి నాని వాహనం పైన కర్రలు, సుత్తితో దాడులతో హత్యాయత్నానికి పాల్పడ్డాడు. పులవర్తి నానిపై దాడి కేసులో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని నిందితుడిగా చేర్చారు. తిరుపతి మాజీ ఎమ్మెల్యే, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు అభినయ్ రెడ్డి అరాచకాలు తక్కువేం కాదు. తిరుపతిలో గతంలో జరిగిన ఉప ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లోనూ వేలాది దొంగ ఓట్లు వేయించాడనే ఆరోపణలున్నాయి. టీడీఆర్ బాండ్ల స్కామ్ కూడా వారి మెడకు చుట్టుకునేలా ఉంది. మచిలీపట్నంలో పేర్ని నాని కొడుకు కిట్టు పోటీ చేశారు. మచిలీపట్నంలో తండ్రి ప్లేస్లో కిట్టు వివిధ అధికారిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనేవాడు. రాజకీయంగా ఎదుగుపోవాలని ఆరాటపడుతూ దాడులు, ఐదారు కేసుల్లో ఇరుక్కుపోయాడు. చివరికి మచిలీపట్నం జనం ఓడించి ఇంటికి పంపేశారు. ఒంగోలులో భూ కబ్జాలు, దాడులకు అడ్డు అదుపు లేకుండా పోయింది. బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా తన కొడుకుని బరిలో నిలపాలని భావించారు. కానీ వైవి సుబ్బారెడ్డి వర్సెస్ బాలినేని వ్యవహారంలో పార్టీ పరిస్థితి బాగోలేకపోవడంతో జగన్ సలహాతో బాలినేని తనయుడు ప్రణీత్ రెడ్డి ఈసారి ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఇలాంటి వారసులు రాజకీయాల్లోకి రాకుండా ఉండాలంటున్నారు జనం. వారసులంటే అందరికీ ఆదర్శవంతంగా ఉండాలి. రౌడీయిజం, గూండాయిజం, అక్రమాలు, అవినీతికి వారసులు వాళ్ళు కాకుండా ఉంటే పార్టీకి, ప్రజలకు కూడా మంచిదేనని రాజకీయ విశ్లేషకులు సలహాలిస్తున్నారు. ప్రస్తుత ఎమ్మెల్సీ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ కొడుకు సందీప్ చుట్టూ హైదరాబాద్లో భూ కబ్జా ఆరోపణలున్నాయి.
వైసీపీ జమానాలో అదనపు అడ్వకేట్ జనరల్గా పనిచేసిన వైసీపీ ప్రధాన కార్యదర్శి పొన్నవోలు సుధాకర్ రెడ్డి కుటుంబం కూడా తమదైన శైలిలో ప్రభుత్వ యంత్రాంగానికి వినియోగించుకుని అందిన కడకి దండుకుంది. పొన్నవోలు సుధాకర్ రెడ్డి కొడుకు కార్తీక్ రెడ్డి కూడా మామూలుడు కాదు, తండ్రిని మించిన దేశముదురు. సుధాకర్ రెడ్డి కుమారుడు కార్తీక్ రెడ్డి తనదైన శైలిలో చక్రం తిప్పి అటు శ్రీకాకుళం జిల్లాతో పాటు ఇటు అన్నమయ్య జిల్లాలోనూ గనులు చేజిక్కించుకున్నారు. ఈ వ్యవహారంలో కార్తీక్ రెడ్డికి నాటి గనుల శాఖ డైరెక్టర్ హోదాలో విజి వెంకటరెడ్డి ఏ రీతిన సాగిలపడ్డారన్న విషయము బయటపడింది. సుధాకర్ రెడ్డి సాదాసీదా లాయర్గా కొనసాగుతున్న సేపు కార్తీక్ రెడ్డి అనామకుడిగానే ఉండేవారు. వైసీపీ అధికారంలోకి వచ్చి తన తండ్రికి ఏకంగా అదనపు అడ్వకేట్ జనరల్ పదవి దక్కిందో అతనిలోని అసలు సిసలైన వ్యక్తి మేల్కొన్నాడని చెప్పాలి. కలర్ గ్రానైట్ క్వారీలను దక్కించుకునేందుకు రంగంలోకి దిగిన కార్తీక్ రెడ్డి శ్రీకాకుళం జిల్లా నందిగం మండలం సొంటినూరులో నాలుగు పాయింట్ తొమ్మిది హెక్టార్లోని గనుల కోసం టెక్కలి గనుల శాఖ ఏడీకి దరఖాస్తు చేసుకున్నారు. మదనపల్లి పరిధిలో బండకిందపల్లిలో రెండు హెక్టార్ల కలర్ గ్రానైట్ గనులు కేటాయించాలంటూ కార్తీక్ రెడ్డి అలా దరఖాస్తు చేసుకోగానే ఇలా గనులను కేటాయించారు. వడ్డించేవాడు మనవాడైతే సామెత తరహాలో ఎప్పుడు వచ్చామన్నది కాదు, ఎవరి వారసులమన్న రీతిన వ్యవహారం సాగిపోయింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.